Hi అండి, నమస్తే. Welcome to Ammu Kittu's World. ఈరోజు వీడియోలో చేపల పులుసు రెసిపీ చూపించబోతున్నానండి. ఎన్ని కేజీల చేపలైనా కూడా చాలా ఈజీగా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ మసాలాలతో కూడా పని లేదండి. మరి ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను 2 కేజీల వరకు చేపలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఇందులో మ్యారినేషన్ కోసం పసుపు, అలాగే 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల వరకు కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని ఇదంతా కూడా బాగా కోట్ చేసుకోవాలండి. ఇలా పట్టించిన దాన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటే ఈ చేప ముక్కలకి ఉప్పు అది పట్టి చప్పగా లేకుండా కూర చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా వెడల్పుగా ఉండే వెజల్ పెట్టుకొని ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 3 పెద్ద ఉల్లిపాయలని పేస్ట్ చేసి ఇలా వేసుకోవాలి. పేస్ట్ చేయడం వల్ల గ్రేవీ కన్సిస్టెన్సీ బాగుంటుందండి. ఒక 4 పచ్చిమిరపకాయలని ఇలా ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇదంతా సాఫ్ట్ అయ్యే వరకు ఒక 5 నిమిషాలు సిమ్లో మగ్గించుకోండి. తర్వాత ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 2 నిమిషాలు ఇదంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులో 1 స్పూన్ సాల్ట్ వేసి అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, కారం, ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి వేసుకొని ఇదంతా కలుపుకొని మూత పెట్టి ఇందులోంచి ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలండి లో ఫ్లేమ్లోనే. ఇలా మగ్గించుకున్నాక ఒకసారి కలుపుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని ఒకటొకటిగా ఇలా పేర్చుకోవాలండి. తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో ఇలా ఆయిల్ అంతా పైకి తేలేటప్పుడు ఇందులో మనం ముందుగా తీసుకున్న ఈ చింతపండు పులుసుని వేసుకోవాలండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఇలా పులుసు వేసుకొని గెరిటె పెట్టకుండా ఇలా ఒకసారి కలుపుకొని మీకు ఉప్పు కారం చాలకపోతే కొంచెం వేసుకొని మూత పెట్టి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా ఉడికించుకుంటే అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు 1 స్పూన్ గరం మసాలా, కొంచెం ఉల్లికాడలు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల కూర రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు ఎప్పుడూ చేసేలా కాకుండా నా స్టైల్లో ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎన్ని కేజీల చేపలైనా కూడా ఇట్టే చేసేయొచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్లో చాలా చేపల రెసిపీలు ఉన్నాయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.